అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విమానానికి ఘోర ప్రమాదం, పంతొమ్మిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. కాఠ్మాండు విమానాశ్రయం నుంచి టేకాఫ్ అవుతున్న సమయంలో ఆ విమానం కూలిపోయింది. ఆ విమానంలో మొత్తం పంతొమ్మిది మంది ఉన్నారు. ఇక ఇప్పటి వరకు నలుగురు మృతదేహాలను వెలికితీశారు. ఇక కాఠ్మాండ్లోనే త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బుధవారం ఉదయం శౌర్య ఎయిర్లైన్స్కు చెందిన విమానం బయలుదేరింది. ఇక విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో క్రాష్ అయింది. దాంతో మంటలు చెలరేగి పెద్ద ఎత్తున పొగలు వ్యాపించాయి. ఇక ఆ విమానంలో సిబ్బందితో సహా మొత్తం పంతొమ్మిది మంది ఉన్నారు. ఇక ఈ ప్రమాదంలో విమానం మొత్తం దగ్ధమైంది. దీంతో ఆ విమానంలో ఉన్న పంతొమ్మిది మందిలో పద్దెనిమిది మంది మరణించారు. ఇక విమాన పైలట్ తీవ్రంగా గాయపడ్డాడు. ఇక సమాచారం అందుకున్న వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక ఎంఆర్ఐ శంకగా గుర్తించి సిబ్బంది అతడిని విమానం నుంచి బయటకు తీసి కాఠ్మాండు మెడికల్ కాలేజీ హాస్పిటల్కు తరలించారు. ఇక పైలట్కు కంటిపై గాయాలు అయినట్లు తెలుస్తుంది. ఇక చికిత్స అనంతరం అతడు కోలుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ప్రత్యక్ష సాక్షులు చెప్పిన సమాచారం ప్రకారం ఆ విమానం రన్వేపై వెళుతుండగా జారిపోయి దాని రెక్క కిందకు తగిలింది. దీంతో మంటలు చెలరేగాయి. విమానం గాలిలోకి ఎగిరిన తర్వాత ఆ మంటలు మరింత పెద్దవై విమానం క్రాష్ అయిపోయింది. ఆ విమానం స్థానిక శౌర్య ఎయిర్లైన్స్కు చెందినది. కాగా ఇటీవల కాలంలో నేపాల్లో విమాన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. బడ్జెట్ కొరత కారణంగా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేకపోవడం, అక్కడి అనుకూల పరిస్థితులు ఈ ప్రమాదాలకు కారణాలు. ఇక అక్కడ రన్వేలు మంచుతో నిండిన కొండల మధ్యలో ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో విమానాలను నడపడం బాగా అనుభవం ఉన్న పైలట్లకు కూడా కత్తి మీద సామే అని నిపుణులు పేర్కొంటున్నారు.